నువ్వేనా? ఊదు ఊదు. టీ తాగుతున్నా షన్ను. బాగుందా? బాగుందా? బా ఊదు. గుడ్ మార్నింగ్ చెప్పు. గుడ్ మార్నింగ్ అను. అబ్బా అబ్బా, గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. ఊదమ్మా, ఊదుకుంటాను. ఫు ఫు. తాగి తాగి. వేడిగా ఉందా? తాగి తాగి. ఫీలింగ్ టీ విత్ మిల్క్ కదా. టీ ఒక చొక్కేసి కాలిస్తే టీ కదా అది. టీయేనా? నాకివ్వా? నువ్వా నువ్వా? తాగి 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 తాగి. అక్క లేచిందంటే అక్క తాగేస్తుంది. చలి చలి ఎలాగంటావమ్మా? చలి చలి కదా, చలి చలి. చలేసిందా? వర్షం పడుతుందా? గొంతు పడిచిందా? అయ్యో. హలో హలో అను.
లా లా లా.
హలో హలో
లా లా లా.
అందరికీ
ఏ.
Good morning. Good morning.
ఏ.
తాగి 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 తాగి.